మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో M J P B C B C residential junior college principal doctor Sankepalli Ravinder Reddy విద్యార్థుల గురించి నూతనంగా చేరవలసిన వారికి తగు సూచనలు రిపోర్టర్ భద్రేచారితో తెలియజేశారు.
నా పేరు డాక్టర్ సంకెపల్లి రవీందర్ రెడ్డి, ప్రిన్సిపల్, మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల గురుకుల పాఠశాల, పెద్దవంగర మండలం, పెద్దవంగర, జిల్లా మహబూబాబాద్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి తెలంగాణ రాష్ట్ర గురుకుల విద్యాలయాల సంస్థ వారు ఐదవ తరగతిలో కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ప్రవేశాలు కల్పించడం కొరకు సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ప్రవేశ ప్రకటన ఇవ్వడం జరిగింది. దీనికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో నాలుగో తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులు అర్హులు. సాంఘిక సంక్షేమ, గిరిజన సంక్షేమ, వెనుకబడిన తరగతుల సంక్షేమ, జనరల్ గురుకుల పాఠశాలలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఐదో తరగతిలో ప్రవేశ పరీక్ష కొరకు దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఇరవై జనవరి రెండు వేల ఇరవై నాలుగు చివరి తేదీ. కావున నాలుగో తరగతి చదివే పిల్లలు ఒక బోనఫైడ్ సర్టిఫికేట్, వంద రూపాయలు ఎంట్రన్స్ ఫీజు, పరీక్ష ఫీజు, తర్వాత వారు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోతోటి సమీప మీ సేవా కేంద్రంకు వెళితే వాళ్ళ ఒక ఫోన్ నెంబర్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఒక ఫోన్ నెంబర్ ద్వారా ఒకే అప్లికేషన్ ఇవ్వడానికి అర్హత ఉంటుంది. కావున వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ గురుకులాలల్లో వచ్చే విద్యా సంవత్సరం అనగా ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఐదో తరగతిలో ప్రవేశ పరీక్ష కొరకు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఈ నెల ఇరవై జనవరి రెండు వేల ఇరవై నాలుగు. కావున అందరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.